భూమికి ఎప్పుడు ఎలా ప్రళయం ముంచుకు వస్తుందోనని, అది ఏ రూపంలో వస్తుందోననే విషయాలను తెలుసుకోవడం కోసం ఎవరైనా ఆసక్తి చూపిస్తారు. ఈ క్రమంలో కొన్ని సంవత్సరాల నుంచి యుగాంతానికి సంబంధించిన పుకార్లు కూడా వచ్చాయి. అయితే అవి నిజం కాలేదనుకోండి, అది వేరే విషయం. కానీ ఏనాటికో ఒకనాటికి భూమి మొత్తం అంతం కాక తప్పదని, దానిపై ఉండే జీవజాతి మొత్తం నశిస్తుందని చాలామంది విశ్వసిస్తున్నారు. అయితే యుగాంతానికి సంబంధించిన పుకార్లు ఎలా ఉన్నా కలియుగంలో జరిగే పలు సంఘటనలు, విషయాల గురించి మాత్రం Veda Vysa మహర్షి ఎప్పుడో చెప్పాడట. వాటిలో ఇప్పటికే కొన్ని సంఘటనలు ఇప్పుడు మన కళ్ల ముందే జరుగుతున్నాయి. ఇంకొన్ని భవిష్యత్తులో జరుగుతాయట. ఇంతకు Vyasudu ఏం చెప్పాడో ఓసారి చూద్దాం. హిందువులు అత్యంత పవిత్రంగా భావించే ఓ పుణ్యస్థలం మొత్తం నీటితో నిండి ఉంటుందట. హెయిర్ స్టైల్ను బట్టే అందం నిర్ధారణకు వస్తారట. కేవలం తమ సొంత కడుపు నిండడమే లక్ష్యంగా మానవులు జీవిస్తారట. కుటుంబ కష్టాలను, సంసారాన్ని ఇదే మనుషులు గొప్పవారవుతారట. మత విశ్వాసాలను పాటించేవారు, పూజలు చేసేవారు కేవలం వాటిని మొక్కుబడి కోసమే చేస్తారట. దేవుడి గురించే కాదు, ప్రపంచంలోని ఏ విషయం గురించి తెలియకున్నా అలాంటి వారే గొప్ప సన్యాసులుగా, యోగులుగా, స్వామీజీలుగా కీర్తించబడతారట. ప్రజలు, నాయకులు, బడాబాబులు, ధనవంతులు వారిని పూజిస్తారట. విపరీతమైన చలి, గాలులు, ఎండ, వర్షాలు, మంచు వంటి ప్రకృతి బీభత్సాలే కాక మనుషులు గొడవలు, ఆకలి, దాహం, వ్యాధులు వంటి కారణాల వల్ల ఎక్కువగా నశిస్తారట. స్త్రీ పురుషులు ఇద్దరు వివాహం చేసుకోకుండానే సహజీవనం చేయడం ప్రారంభిస్తారట. వ్యాపారాలు చేసేవారికి మోసపూరితమైన బుద్ధి బాగా పెరిగిపోతుందట. కేవలం జంధ్యం వేసుకుంటే చాలు, అలాంటి వారిని బ్రాహ్మణులని అంటారు. మనుషుల మధ్య తారతమ్యాలు తీవ్రస్థాయికి చేరుకుంటాయట. ఈర్ష్య, అసూయ, ద్వేషాలు పెరిగిపోతాయట. పక్కవారే కాదు, సొంత బంధువులు, కుటుంబ సభ్యులే చిన్న గొడవలకే ఒకరిని ఒకరు చంపుకుంటారు. ధనవంతులుగా పుట్టిన వారికే ఎక్కువ మర్యాద దక్కుతుందట. పేదవాడికి న్యాయం జరగదట. డబ్బున్న వారిదే శక్తి, వారు ఆడిందే ఆటగా మారుతుందట. మనుషులు తమ పెద్దవారిని, తల్లిదండ్రులను అస్సలు గౌరవించరట. వారిని వృద్ధాప్యంలో దూరం చేస్తారట. కలియుగంలో కలి ప్రభావం వల్ల మతం, నిజాయితీ, నీతి, శుభ్రత, సహనం, ఓర్పు, దయ, జీవిత ప్రమాణ కాలం, శారీరక శక్తి, జ్ఞాపక శక్తి వంటివన్నీ రోజు రోజుకి తగ్గిపోతాయట. చివరికి మనిషి పతనమవుతాడట. దొంగలదే సామ్రాజ్యమవుతుందట. వారు అన్ని ప్రదేశాలను పంచుకుంటుంటారట. రాజకీయ నాయకుల్లో అవినీతి పెచ్చరిల్లుతుందట. వారు ప్రజలను ఏమాత్రం పట్టించుకోరట. వారు కేవలం బాబాజీలను మాత్రమే నమ్ముతారట. ఎవరు ఏ మతానికి చెందుతారో తెలుసుకోవడం కోసం ప్రత్యేకంగా గుర్తులు, చిహ్నాలు ధరించాల్సి వస్తుందట. మనిషి తన జీవితం గడవడం కోసం ధనం సంపాదించడం కష్టమవుతుందట. బాగా మేధస్సు ఉన్నవారు గొప్పవారిగా పేరు తెచ్చుకుంటారట.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.